శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ యాభై ఐదవ సర్గ. రావణుడు మిగుల బలశాలురైన ఎనిమిది మంది భయంకర రాక్షసులకు ఆదేశములనిచ్చెను. పిమ్మట బుద్ధిహీనుడైన అతడు తన ప్రయత్నములో కృతకృత్యుడైనట్టు భావించెను. అతడు సీతాదేవిని తలచుకొనుచో కామపరవశుడాయెను. అందువలన ఆమెను చూచుటకే త్వరపడుచో రమ్యమైన భవనమున ప్రవేశించెను. రాక్షసరాజైన రావణుడు ఆ మందిరమున ప్రవేశించిన పిమ్మట రాక్షస స్త్రీల మధ్య శోకముతో వ్యాకులపడుచున్న సీతాదేవిని గాంచెను. అప్పుడు ఆమె దీనురాలై అంతులేని శోకముతో అలమటించుచో సంతతధారగా కన్నీరు కార్చుచో పెనుగాలులకు సముద్ర మధ్యమున కొట్టుమిట్టాడుచున్న నావ వలె ఒప్పారెను. జింకల గుంపు నుండి వేరే వేట కుక్కలచే ఆవృతమైన ఆడు లేడి వలె బిక్కుబిక్కుమనుచో అధోముఖి అయి ఉన్న సీతాదేవిని ఆ నిశాచరుడు సమీపించెను. శోకాకులయ్యై దైన్యముతోనున్న ఆ జానకి దేనిని కూడా చూచుటకు ఇష్టపడకుండెను. అయినను ఆ రాక్షసరాజు దివ్య భవనమును తలపింపజేయు తన ప్రాసాదమును ఆమెకు బలవంతముగా చూపింపసాగెను. ఆ సౌధము చిన్న చిన్న భవనముల తోడను ఉన్నతమైన మేడల తోడను నిండి ఉండెను. అందు వేల కొలది స్త్రీలు సంచరించుచుండిరి. వివిధ జాతులకు చెందిన పక్షుల కలరవములతో అలరారుచుండెను. అనేక విధములగు రత్నకాంతులతో వెలుగొందుచుండెను. అందు మనోహరములైన పెక్కు స్తంభములు నిర్మితములై ఉండెను. అవి ఏనుగు దంతములతో పుటము పెట్టిన బంగారముతో వెండితో నిర్మింపబడెను. వాటిపై స్ఫటికమణులు వజ్ర వైఢూర్యములు పొదగబడి ఉండటచే అవి చూడముచ్చట గొలుపుచుండెను. అందు దివ్య దుందుభులు మ్రోగుచుండెను. అది మేలిమి బంగారు ముఖద్వారములతో మిరుమిట్లు గొలుపుచుండెను. సీతాదేవితో సహా అతడు ఆ భవనం యొక్క చిత్రములైన బంగారు మెట్లను ఎక్కెను. అందలి గవాక్షములు కిటికీలు స్వచ్ఛములైన ఏనుగు దంతములతో నిర్మింపబడి దర్శనీయముగా నుండెను. అచ్చట వరుసలు తీరిన మేడలు బంగారు కిటికీలతో విరాజిల్లుచుండెను. అందలి భూభాగములన్నీయును శుద్ధతో గచ్చుతో నిర్మింపబడి విచిత్రములైన మణులతో పొదగబడి ఉండెను. అందరి దిగుడు బావులు తామర కొలనులు వివిధములగు వృక్షములతో ఆవృతములై రమణీయముగా నుండెను. ఇట్లు విరా విరాజిల్లుచున్న తన భవనమును ఆ దశగ్రీవుడు మైథిలికి చూపించెను. కానీ శోక వ్యాకులి అయి ఉన్న సీతాదేవి మాత్రము వాటి ఎడ విముఖురాలై ఉండెను. పాపాత్ముడైన రావణుడు వైదేహికి తన భవన విశేషములన్నింటినీ చూపించిన పిమ్మట ఆమెను ప్రలోభ పెట్టుటకే ఆమెతో ఇట్లు నుడివెను. ఓ సీత, నా ఆధీనములో ముప్పై రెండు కోట్ల మంది రాక్షస యోధులు కలరు. భయంకర కృత్యములను వనర్చుటలో వారు సమర్థులు. వీరు కాక బాలురు వృద్ధులు పెక్కుమంది కలరు. ఈ అందరికీ నేను ప్రభువును. వెయ్యి మంది రాక్షసులు నా ఒక్కని సేవలు నడుచుటలోనే నిరతులై ఉందురు. ఓ విశాలాక్షి, ఈ నా రాజ పరివారములన్నీయును నా ఆధీనములో నుండును.
అంతేకాదు, నా జీవన సర్వస్వము నీ ఆధీనమే. ఓ విశాలాక్షి, ఈ నా రాజపరివారములన్నీను నీ ఆధీనములో నుండును. అంతేకాదు, నా జీవన సర్వస్వము నీ ఆధీనమే. నీవు నాకు ప్రాణముల కంటేనూ మిన్న. ఓ ప్రియమైన సీత, ఇంకనూ పెక్కు వేల మంది స్త్రీలు నన్ను సేవించుచుందురు. నీవు నన్ను చేపట్టినచో వీరందరికీ నీవే యజమానురాలువు. కనుక నీవు నా భార్యవు కమ్ము. ఓ సీత, నా మాట వినుము. ఇట్లు చేయుటయే మంచిది. నీకు మరి యొక్క ఆలోచన దేనికి? నీ బుద్ధి రాముని మీదకి పోనీయకము. నన్నే సేవింపుము. నీ ఎడ అనురక్తుడనై ఉన్న నన్ను అనుగ్రహింపుము. ఈ నా లంకారాజ్యము వెయ్యి యోజనముల విస్తీర్ణము కలది. దీనిని వేల కొలది రాక్షసులు పరీక్షించుచున్నారు. సురాసులెల్లరూ ఇంద్రునితో కూడి వచ్చినను దీనిని జయించుట అసాధ్యము. దేవతల ఎందును, యక్షులలోను, గంధర్వుల ఎందును, పక్షులలోనూ ఎవరును ముల్లోకములలో పరాక్రమమును నాతో సమానులు కారు. రాముడు రాజ్యభ్రష్టుడై దైన్యముతో తాపసవృత్తితో నున్నవాడు, మనుష్యమాత్రుడు, శక్తిహీనుడు. అట్టి వానితో నీకేమి ప్రయోజనము? ఓ సీత, నేనే నీకు తగిన భర్తను, కనుక నన్ను స్వీకరింపము. ఓ భయ స్వభావురాలా, యవ్వనము క్షణికము సుమ, దాన్ని వృధా చేయక నాతో కూడి ఆనందింపము. ఓ సుందరి, శ్రీరాముని చూడవలనడి ఆలోచనను మానుకొనము. మానసికంగానైనను అతడు ఇచ్చటికి ఈ లంకకు రాజాలడు. ఇక శరీరముతో ఎట్లు సాధ్యము? ఆకాశమున మిగుల వేగముగా ప్రసరించడి వాయువును ఎవ్వడనూ ఎట్టి పాశముల చేతను బంధింపజాలడు. తీవ్రముగా మండుచున్న అగ్ని జ్వాలలను ఎవడను పట్టుకొనజాలడు. ఓ శుభాంగి, నా ఆధీనములో ఉన్న నిన్ను తన పరాక్రమము చేత ఇక్కడి నుండి తీసుకుని పోగల మొనగాడు ముల్లోకములలో సైతము లేడు. నన్ను పతిగా స్వీకరించి ఈ విశాల లంకారాజ్యమును నీవే ఏలుకొనుము. అప్పుడు నా వంటి రాక్షస వీరులను, దేవతలను, ఈ చరాచర ప్రపంచము నీకు సేవలగుదురు సేవకులగుదురు. నాకు పట్టమహిషిగా అభిషిక్తురాలవే సంతోషముతో నన్ను ఆనందింపచేయము. ఓ వైదేహి, పూర్వజన్మలో చేసుకున్న దుష్కృత్య ఫలములుగా నీవు వనవాస క్లేశమును అనుభవించడం ద్వారా తీరినవి. నీ సుకృత ఫలములను ఇచ్చట పొందుము. ఇచ్చటనే ఉండి వివిధములగు పుష్పహారములను, దివ్యములైన గంధములను, అమూల్యమైన ఆభరణములను నాతో కూడి అనుభవింపుము. ఓ సుందరి, నా సోదరుడైన కుబేరుని నా పరాక్రమచే జయించి అతని నుండి పుష్పక విమానమును గొనివచ్చి తిని. అది సువిశాలమై సూర్యకాంతులను వెదజల్లుచో రమణీయముగా నుండును. అత్యుత్తమమైన ఈ విమానముపై నాతో కూడి నీవు హాయిగా విహరింపము. ఓ తరుణి, నిర్మలమైన నీ ముఖారవిందము ఆహ్లాదకరమైనది. నీవు ఆర్తితో శోకించుచుండ వలన అది వెలవెలబోగుచున్నది. అతడిట్టు పలుకుచుండగా నారీ శిరోమణి అయిన సీతాదేవి చీర చెంగుతో చంద్రబింబం వంటి తన ముఖమును కప్పుకొని కన్నీరుగార్చెను. వైదేహి చింతాక్రాంతురాలై ఉండుట వలన స్వస్థతను కోల్పోయి వసివాడి ఉన్నది. ఆమె దీనురాలై శ్రీరామునే ధ్యానించుచున్నది. అట్టి స్థితిలో పాపాత్ముడైన రాక్షసతో రాక్షసరాజు ఆమెతో ఇట్లు వచించెను. ఓ వైదేహి, ఇట్లు చేయుట అధర్మమగునని భావించి నీవు బిడియపడవలదు. విధివశమున ఏర్పడి ఈ సంబంధము శాస్త్రసమ్మతమే.
ఓ జానకి, ఈ నీ పాదములు మిగుల మృదువైనవి. అట్టి పాదములకు నేను నా పది తలలతో మోకరిల్లుతును. వెంటనే నన్ను అనుగ్రహింపుము. నేను సర్వదా దాసుడినై నీ ఆధీనములో ఉందును. కానీ నా పలుకులు నిష్ఫలములు కారాదు. రావణుడు ఎన్నిటికను ఏ స్త్రీకిని శిరస నమస్కరింపడు. జానకితో రావణుడు ఇట్లు పలికిన పిమ్మట అతడు ఆయువు మూడి ఉండటచే ఇక ఈమె నాకు దక్కినట్లే అని మనసులో భావించెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందర అరణ్యకాండనందు యాభై ఐదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.